హాయ్ ఫ్రెండ్స్, ఇగోది మా పాత ఇల్లు మాట. బావ పలగొడుతుండు. అప్పటిది మామ అత్త మామ కట్టించింది ఇల్లు ఇది. చాలా పాతగా ఉంది, రేకులదే. ఇలా కూలగొట్టేస్తున్నాం అన్నీ. హాయ్ చెప్పు బావా. <laughs> ఇగో అన్నీ పాతదే ఇవి, అన్నీ రేకులది. ఇగో ఇక్కడ చెట్టు. ఇగో ఇంతసేపు అన్నీ పలగొట్టేసినాను. బావ బయటికి పోయిండు కాబట్టి వీడియో తీయలేకపోయా, ఇప్పుడు తీస్తున్నాను. ఇగో మొత్తం పలగొట్టేసిన. ఇప్పుడు మంచిగా కట్టుకోవాలి. ఇగో కింద పోసిన అన్ని మట్టి ఎత్తి. ఇగో మంచాలు అన్నీ ఉన్నాయి. ఈ ఊరు మాట మా ఊరి, సొంతం ఊరు ఇది. అక్కడే రెంట్కు ఉండేది మేము. దీనికి పిల్లర్ వేసి కట్టిద్దాం. చెప్పు బావా, మాట్లాడు ఏదైనా. అంటే పైసలు మనం పెట్టే కదా కట్టించేది. అది జాగ్రత్త జాగ్రత్త, అది ఏడ కాలు పెట్టినా హోల్ పడినట్టే ఉంది, రంధ్రం పడినట్టే. చాలా ఎప్పటిదో 10-20 సంవత్సరాలు రేకులు ఇవి, ఇప్పుడుది కావు కదా.
30-40 సంవత్సరాల ఇల్లు ఇది, పాత ఇల్లు.
అటనా?
కానీ కానీ కానీ, తొందర తొందర కానీ, ఎందుకు చాలా లేట్ అయింది.
అయినా మబ్బు ఉంది ఇటు.
పోకడ.
ఇగో ఫ్రెండ్స్, ఇది 40 సంవత్సరాల ఇల్లు మాట. మొత్తం చూడు ఎంత డౌన్లో ఉందో, వర్షం పడి మొత్తం లోపల మునిగినట్టే ఉంది. ఇవాళ మొత్తం పలగొట్టేసినాం మేమైతే. జేసీబీ వస్తే ఇది కూడా పూర్తిగా అయ్యేది, కానీ జేసీబీ రాలేదు ఈరోజు. రేపు వస్తుందంట. రేపైతే ఇది కంప్లీట్ అవుతుంది. సోమవారం ముగ్గు వెయ్యాలి. పొద్దుగాల నుంచి 7ంటికి వచ్చినాం నేను బావ అయితే. మొత్తం పలగొట్టుకున్నాము, అయిపోయింది. జేసీబీ రాలే కాబట్టి ఆగింది సగం పని. చాలా డౌన్లో ఇది మాట, రేకుల రూమ్ ఇది. 40 సంవత్సరాల ఇల్లు ఇది. ఇప్పుడు తీరుతుందో మరి దానికి ఎన్ని అవుతుందో ఖర్చు ఇంకా తెలియదు.
40 సంవత్సరాల ఇల్లు ఇది?
మరి ఇప్పటిది కాదు కదా. నా పెండ్లి అయ్యే ఇప్పుడు 20 సంవత్సరాలు అయ్యే, దానికన్నా 10 సంవత్సరం కావచ్చు.
50 సంవత్సరాల, 50 సంవత్సరాలు అవుతుంది.
50 సంవత్సరాల కావచ్చు మరి. చాలా డౌన్లో ఉంది ఇది. ఫ్రెండ్స్, ఇగో చూడండి ఎంత అయి ఉందో. లోపల అయితే చాలా డౌన్ ఉంది బావా, ఇంకా చూడు.
అగో పాతదే మరి ఇది, ఎంతసేపు అయినా చూడు, పాత ఇల్లు. ఇగో.
ఇంటి నెంబర్ అది.
ఇంటి నంబరా?
2-47.
ఇంకో ఫ్రెండ్స్ చూడు, ఇల్లు అయితే చిమ్మ చీకటి, మరి ఘోరంగా ఉంటుంది మొత్తం. ఇగో ఇట్లా ఉంటుంది మాట. అందుకోసం మేము ఈడ ఉంటలేము. ఇట్లా ఉంది మా ఇల్లు, మరీ ఘోరంగా ఉంది. చాలా ఇల్లు. చూడు అబ్బో.
రేకులు మొత్తం తొర్రబడ్డది మొత్తం.
అవును. పొక్కలు పొక్కలు ఉంది. ఇది ఇప్పుడుది కాదు కదా బావ, మరి చాలా రోజు.
50, 55 సంవత్సరాల ఇల్లు మరి.
ఇది అంటే కిచెను అప్పటిది.
కింద, కింద, కింద.
ఇది కిచెన్ ఇది.
ఇది మొత్తం ఇంతకుముందు కిచెన్ ఉండే.
ఆడ మట్టి పొయ్యి, అది మట్టి పొయ్యి ఉండే అది. ఇట్లా కిచెన్ ఇది. ఇదైతే బెడ్రూమ్ మాట. పెద్ద హాలే ఉంటుంది, ఒకటే బెడ్రూమ్ లాగా ఇది.
హాల్ ఇది, బెడ్రూమ్ ఇది.
రెండు ఇది ఒకటే కమాండ్ ఉంటుంది మాట ఇది. ఇలా ఉంటుంది. ఇలా సెల్ఫులు గిట్ట ఏమి ఉండవు పెద్దగా, చిన్న చిన్న రెండు సెల్ఫుల్స్. మామూలుగా పాత ఇల్లే.
ఇటు కనిపిస్తుందా?
ఏం లే, కనిపిస్తుంది. ఇంగో ఇట్లా ఉంటుంది. ఇట్లా ఉంది కాబట్టి చాలా ఇబ్బంది పడేది మేము గిట. ఇగో పైన అన్ని రేకులు, మరీ ఘోరంగా ఉంటుంది. ఇలా ఇబ్బందిగా.
ఫ్రెండ్స్, మా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంటే బావ కష్టపడ్డారు కాబట్టి.
కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబర్ కంపల్సరీగా.
ఎందుకంటే ఇంత కష్టపడి పని చేస్తున్నాను, నా కోసమైనా లైక్ కొట్టాలని ఆయన ఆశ, అందుకోసము మాట్లాడుతుండేమో. ఇగో మా అత్తయ్య మాట. ఇంగో ఇట్లా ఉంటుంది పరిస్థితి ఘోరంగా ఇది.
मेरा याडी, याडी का घर।
ఇట్లా మరి ఇదైతే ఇటు పక్కల పోయేదేమో సీసీ రోడ్డు ఇటు ఉంటుంది అన్నమాట మాకు. ఇది సీసీ రోడ్ పోయేది. ఇదంటే ఇందాక మొత్తం పలగొట్టినాను, నేనే ఎత్తేసిన బావ, నువ్వు కాదు. ఇగో అది యాప చెట్టు చూపిస్తున్నా బా, చేసిన ఆల్రెడీ, ఇందాక తీసినా కదా, లైట్గా కనిపిస్తుంది.
Okay sir.
ఇగో ఇట్లా ఇదైతే సీసీ రోడ్ మాట. ఇది మా ఇంటి ముంగల సీసీ రోడ్. ఇది బాత్రూమ్. బాత్రూమ్ అయితే 5-6 సంవత్సరాలు అవుతుంది ఇది కట్టించి. ఇది బాగుంది బాత్రూమ్.
ఇది 15 సంవత్సరాలు అవుతుంది.
కాదు బావా, 5-6 సంవత్సరాలే.
10, 10.
అంటే కరోనా ముందే కదా? అవును, అవును. బాత్రూమ్.
ఊర్లో మా ఇల్లు అయితే మరీ ఘోరంగా ఉంటుంది. మామూలే, అంత పెద్దగా ఏం లేదు. అంత ఉన్న వాళ్ళం కాదు, బీద వాళ్ళం మేము కూడా.
మిడిల్ క్లాసే మాది, పెద్దగా ఏం లేదు. ఇట్లా ఉంటుంది అన్నమాట.
కన్ను కూడా కనిపిస్తలే తల్లి, జర మంచిగా స్నానం చేసుకో.
కనిపిస్తుంది బావా. ఇగో ఇది పైకి, ఇది ఇందాక పలగొట్టింది మనం, ఇదే పైనదే. మాట్లాడు మరి, సప్పుడు చేయవు.
రైట్, తీసేసిన వీడియో చాలే.
చాలే మరి.
ఓకే.